Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. వైఎస్ఆర్ 75వ జయంతి సందర్భంగా తెలుగు రాష్ట్రాల్లో కాంగ్రెస్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు సంబరాలు ఘనంగా నిర్వహిస్తున్నారు. అటు ఏపీలో కూడా మాజీ సీఎం ys Jagan తన తండ్రి సమాధి వద్ద నివాళులర్పించారు. అలాగే కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు వైఎస్ షర్మిల కూడా తల్లి విజయమ్మతో కలిసి నివాళులర్పించారు. ఆమెతో పాటు కాంగ్రెస్ సీనియర్ లీడర్లు కూడా పాల్గొన్నారు ఈ కార్యక్రమంలో. ఇక తెలంగాణలోనూ వైఎస్ఆర్ 75వ జయంతి సంబరాలు ఘనంగా అధికారికంగా నిర్వహించింది కాంగ్రెస్ పార్టీ. ఈ కార్యక్రమాన్ని తెలంగాణలో నిర్వహించడం కాకుండా మంగళగిరిలో కూడా ఏర్పాటు చేసిన ప్రత్యేక కార్యక్రమానికి తెలంగాణ నుంచి CM Revanth Reddy, deputy CM Bhatti Vikramarka ఆహ్వానంతో వారు హాజరయ్యారు. అలాగే కర్ణాటక నుంచి ముఖ్యమంత్రి సిద్ధరామయ్య, డిప్యూటీ సీఎం డికే శివకుమార్ కూడా పాల్గొన్నారు. అయితే ఎలాగైనా ఏపీలో కాంగ్రెస్ పార్టీకి పూర్వ వైభవం తీసుకొచ్చి సౌత్ ఇండియాలో అటు ఏపీ, ఇటు తెలంగాణ, కర్ణాటకల్లో పాగా వేయాలని ప్రయత్నాలు చేస్తుంది కాంగ్రెస్ అధిష్టానం. సో దీనికి ఊతమిచ్చేలా కాంగ్రెస్ అగ్రనేత ఎంపీ రాహుల్ గాంధీ తన ట్విట్టర్లో సంచలన ట్వీట్ చేశారు. తనకు వైఎస్ఆర్ స్ఫూర్తి అని పేర్కొన్నారు. ఆయన ఆశయాలను వైఎస్ షర్మిల నెరవేర్చగలదని ధీమా వ్యక్తం చేశారు రాహుల్ గాంధీ. సో అదే క్రమంలో సోనియా గాంధీ కూడా వైఎస్ రాజశేఖర రెడ్డిని తలుచుకున్నట్లే పార్టీ నేతలు చెప్తున్నారు. అలాంటి పటిష్టమైన నాయకత్వ లక్షణాలు కలిగిన కుటుంబం నుంచి వచ్చిన వైఎస్ షర్మిల అయితేనే ఏపీలో రాణించగలరని ఏకాభిప్రాయానికి వచ్చినట్టు తెలుస్తుంది. సో అందులో భాగంగానే ఈ కీలక భేటీకి వేదికైంది ఏపీ రాజధాని అమరావతి ప్రాంతంలోని మంగళగిరి. ఇప్పటికే దేశంలో ఎన్డీఏ సర్కార్ కొలువుదీరినప్పటికీ కూడా ఇండియా కూటమి కూడా ధీటైన సీట్లతో గట్టి పోటీ ఇచ్చింది. మొన్న జరిగిన సాధారణ ఎన్నికల్లో బీజేపీకి గట్టి పోటీ ఇచ్చింది కాంగ్రెస్. సో దేశంలో ప్రతిపక్ష పాత్రను పోషిస్తుంది కాంగ్రెస్. సో ఇక ఏపీ విషయానికి వస్తే tdp, Janasena, బీజేపీ కూటమి అధికారంలోకి వచ్చింది. ఎన్నడూ లేని విధంగా ఎవ్వరూ కని విని ఎరుగని రీతిలో బంపర్ మెజార్టీ సాధించింది. అటు మొన్నటి వరకు కూడా అధికారంలో ఉన్న వైసీపీకి ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేసింది. దీంతో అసెంబ్లీలో ప్రజల తరపున బలమైన స్వరం వినిపించేందుకు అవకాశం కూడా లేదని భావిస్తున్నారు ఆ పార్టీ నేతలు. సో ఇలాంటి తరుణంలో ఏపీలో కాంగ్రెస్ ప్రత్యామ్నాయం అని చెప్పుకునేందుకు సరైన అవకాశం వచ్చిందని భావిస్తున్నారు ఆ పార్టీ నేతలు. అందులో భాగంగానే ఈ కీలక భేటీ నిర్వహించినట్టు తెలుస్తుంది. ప్రజల్లో ఉంటూ బలమైన క్యాడర్ను తయారు చేసుకుంటూ 2029 ఎన్నికల లక్ష్యంగా పావులు కదుపుతుంది కాంగ్రెస్. అందులో భాగంగానే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అగ్రనేతలందరూ వైఎస్ షర్మిలకు మద్దతుగా ఉన్నారని తెలపడం కోసమే ఈ సమావేశం ఏర్పాటు చేస్తున్నట్లు అందరూ రాజకీయ విశ్లేషకులు చర్చించుకుంటున్నారు. ఎలాగైనా వచ్చే 5 ఏళ్లలోపు పార్టీని, క్యాడర్ను పుంజుకునేలా చేసి ధీటైన నేతలను ఎంపిక చేసుకుని భవిష్యత్ కార్యాచరణ సిద్ధం చేస్తున్నట్టు తెలుస్తుంది. దీనిపై కేవీపీ కూడా కీలక వ్యాఖ్యలు చేశారు. కాంగ్రెస్ పార్టీలో కీలక నేతలు అందరూ కూడా చేరేందుకు సిద్ధంగా ఉన్నట్టు సంచలన వ్యాఖ్యలు చేశారు. నిజంగా ఇక కాంగ్రెస్ ప్రత్యామ్నాయంగా మారితే మాత్రం వైఎస్ఆర్ ఓటు బ్యాంకు వైసీపీ నుంచి కాంగ్రెస్ లోని షర్మిల వైపుకు తిరిగే అవకాశం ఉందని కూడా చాలా మంది భావిస్తున్నారు. దీనికి అనుగుణంగానే పార్టీ కూడా వ్యూహాలు రచిస్తుంది. ప్రస్తుతం ఉన్న కూటమి ఇచ్చిన హామీలు అమలు చేస్తూ ముందుకు సాగితే ఎలాంటి ఇబ్బందికర పరిస్థితి తలెత్తదు. అది ఏమాత్రం అసంతృప్తి ప్రజల్లో కనబరిచిన కాంగ్రెస్ పుంజుకునే అవకాశం ఉంది. సో ఇప్పుడు ప్రత్యామ్నాయంగా కాంగ్రెస్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెండు పార్టీలు కూడా బలంగా మారే అవకాశం కనిపిస్తుందని చెప్తున్నారు రాజకీయ పరిశీలకులు. ఏపీలో జరిగే ఈ కీలక సమావేశం ఎలాంటి రాజకీయ పరిణామాలు దారితీస్తుందని మీరు అనుకుంటున్నారో మా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtag u.